జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
డిసెంబర్ నెల అయినటువంటి ఈ పన్నెండవ మాసంలో వృశ్చిక రాశి కలిగినటువంటి ప్రేమికులకి ఈ మాసం కలిగినటువంటి ప్రేమ ఫలితాలు, అంటే ఈ పన్నెండవ మాసంలో వృశ్చిక రాశి ప్రేమ ఫలితాలు ఎలాగుంటాయి, ప్రేమికులలో తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు, ఏ ఏ అంశాల మీద ఎటువంటి ఇబ్బందులు, వ్యతిరేకతలు, అనుకూలతలు వర్తిస్తాయి, కొన్ని విశ్లేషణలు, ఈ సమయకాలం ముందు కొన్ని విశేషమైనటువంటి విషయాలని ఏ విధంగా మీకు అనుకూలిస్తుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి ప్రేమికులు ఈ సమయకాలం అంతా కూడా చాలా జాగ్రత్త పాటించవలసిన అవసరం చాలా ముఖ్యం. ఈ ప్రజెంటు మనకి ఎన్ని తెలివితేటలు ఉన్నా మేము ప్రశాంతంగానే ఉంటున్నాం, ఏ గొడవలు లేవు కదా అని అనుకోవద్దు. ఎందుకంటే ఈ మాసంలో కొంతమంది కావాలని మిమ్మల్ని చెడగొట్టి విడదీయటానికి, తర్వాత వాళ్ళకు అనుకూలంగా మలుచుకోవడం కోసం లేనిపోయినటువంటి సమస్యలు సృష్టించి మీకు ఇబ్బందులు తలపెట్టేటటువంటి ప్రమాదాలు కూడా అధికంగా జరుగుతాయి. కనుక ఎక్కడా కూడా మీరు స్నేహితులను కానీ, మీ ప్రేమికుల మధ్య ఏరే వాళ్ళ మాటలను నమ్మి నడవటం కానీ, మీ ఇరువురు మధ్య ఏరే వారు మాట్లాడేటటువంటి అవకాశం కానీ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయొద్దు. తర్వాత ఇద్దరు ప్రేమికుల మధ్య కూడా మీలో మీకు తప్ప మీ విషయాలని ఎదుటి వారికి తెలియపరిచేటటువంటి ప్రయత్నాలు కూడా చేయటము చాలా ప్రమాదకరం. దానికని ఏదైతే మీ వ్యక్తిగత అంశం ఉంటుందో దాన్ని మీరు ఎప్పుడైతే ఎదుటివారిని సహాయ సహకారం కోరి మీ మనసులో ఉన్న బలాబలహీనతల రహస్యాలను వాళ్ళకు తెలియపరుస్తారో, లేదు ఎదుటివారు చెప్పిన మాటలను నిజమని నమ్ముతారో, అప్పుడు మీరు సమస్యల్లో పడే ప్రమాదం ఈ మాసకాలంలో ఎక్కువగా ఉంది, ఈ నెలలో, డిసెంబర్ నెలలో. కాబట్టి దానివల్ల మీ ప్రేమికుల మధ్య విడిపోయే ప్రమాదాలు రావచ్చు. స్నేహంగా ఉన్నవారు, ప్రేమికులుగా ఉన్నవారు కూడా విరోధులుగా మారచ్చు. మీరు విరోధులు అవటం వల్ల అవతల వారు అనుకూలంగా మార్చుకొని మీ మధ్య వ్యతిరేకతలు సృష్టించడానికి కావాలని ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఏదైనా చిన్న చితక సమస్యలు వచ్చినప్పుడు దాన్ని శాంతంగా ఉండి సమస్యల్లో పడకుండా పోయేదానికే ప్రయత్నం ఎక్కువగా చేయటం మంచిది. అలాగే చాలామంది ప్రేమికులలో తమ ప్రేమకు సంబంధించిన అంశం అంశాన్ని ఏదైతే ఉంటుందో, ఇష్టపడిన విషయాన్ని ఇరువురు ప్రేమికుల మధ్య ప్రేమ అది వివాహంగా మారటానికి తల్లిదండ్రుల సహాయము, సమాజంలో మనం నడిచేటటువంటి విధానము, పెద్దవాళ్ళ అనుకూలతలతోనే అది పెళ్లి వరకు వెళ్ళాలి. కాబట్టి మీరు ప్రేమిస్తున్న అంశం ఏదైతే ఉందో మీ తల్లిదండ్రులకు తెలియపరచుకోవటము ఈ సమయకాలము మీకు కాస్త అనుకూలతంగానే మారుతుంది. తర్వాత మీరు ఏదైతే కొంత టెన్షన్ పడుతున్నటువంటి వ్యవహారం ఉందో ఆ టెన్షన్ల నుంచి కూడా మీకు బయటపడే పరిస్థితులు కూడా జరుగుతాయి. కాబట్టి మీరు ఇష్టపడినటువంటి విషయాన్ని మీ పెద్దవాళ్ళకి ఈ మాసకాలంలో మూడవ తారీఖు నుంచి పదిహేడవ తారీఖు వ్యవధి కాలంలో మాత్రం తెలియపరచవచ్చు. దాని వలన మీకు మంచి రిజల్ట్ రిజల్ట్ వస్తుంది. అదే మాదిరిగా కొంతమంది తమ ప్రేమించినటువంటి విషయాన్ని ప్రేమించిన వారికి తెలియపరచాలనుకునేవారు కూడా ఈ సమయకాలం ముందు మీకు అనుకూలంగానే ఉంటుంది. కాబట్టి పదిహేనవ తారీఖు ఆదివారం పౌర్ణమి రోజు నాడు మీరు ఏదైనా ఇష్టపడినటువంటి విషయం తెలియపరచాలనుకుంటే ఈ సమయకాలం ముందు తెలియపరచండి. వారి నుంచి కూడా మీరు ఆశించినటువంటి ప్రతిఫలం కూడా తప్పకుండా పొందుతారు. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది అనుకోని వివాహేతర సంబంధాలు ఏర్పరచుకున్నవారు, కొన్ని అక్రమ సంబంధాలని, లైసెన్స్ లేనటువంటి కొన్ని ఇల్లీగల్ పనులు చేసేటటువంటి స్త్రీ పురుషుల మధ్య ఇప్పుడు వరకు ఏదైతే సాగినంత కాలము మీకు సాగిందో ఈ సమయకాలం ముందు కొంతమంది మీ మీద నిఘా పెట్టి మీ పరిస్థితులను నలుగురిలో నవ్వులు పాలు పరచాలనుకునేటువంటి వారు, మీ వ్యక్తిగత రహస్యాల మీద లేనిపోయినటువంటి బురద జల్లి మిమ్మల్ని సమస్యల్లో పడేయాలనుకున్నటువంటి వారు, తర్వాత మీరు ఏదైతే ఇప్పుడు వరకు సాఫీగా జరిగిపోయినటువంటి సమయం ఉందో ఆ సమయాన్ని సమస్యల్లో పడేయాలనుకున్నటువంటి వారు, మీ గురించి ఎప్పుడెప్పుడా మీరు సమస్యల్లో పడతారా అని ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి మీరు నవ్వే విధంగా చేయకూడదు అనుకుంటే వీలైనంత వరకు ఆ పరిచయాలు, ఆ స్నేహాలకి ఈ సమయకాలం అంతా దూరంగా ఉండాలి తప్ప ఎటువంటి పరిస్థితుల్లో మీరు దగ్గరికి వెళ్ళినా అవి తిరిగి మిమ్మల్ని సమస్యల్లో పడేసే ప్రమాదకరంగా మారతాయి. తద్వారా వీలైనంత వరకు అటువంటి స్నేహాలకి, అటువంటి పరిచయాలకు వీలైనంత వరకు దూరంగా ఉండే ప్రయత్నాలు చేయండి. ఇది మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన అంశం. అలాగే భార్యాభర్తల మధ్య ప్రేమలో కూడా కొన్ని మార్పులు ఈ సమయకాలంలో చోటు చేసుకుంటాయి. అంటే విడిపోవాలనుకునేవారు తిరిగి కలుసుకోవటము, గత కొంతకాలంగా పరస్త్రీ వలనో పరాయి వ్యక్తి వలనో భార్యాభర్తల మధ్య కొన్ని సమస్యలు జరుగుతూ ఆ సమస్యల్లో నలుగుతూ ఏ విధంగా ఆ సమస్యల నుంచి బయటపడాలో తెలియక ఇబ్బందికరమైన సంఘటనలు ఏమైనా జరుగుతూ ఉంటే ఆయా సమస్యల నుంచి కూడా పూర్తిగా మీకు కొంత కలుసుకునేటటువంటి విధంగా, విడిపోదాం అనుకున్న వారు కూడా కలిసి బ్రతకాలనుకునేటువంటి విధంగా పరస్త్రీ వలన, పరాయి వ్యక్తి వలన భార్యాభర్తలు సౌఖ్యంగా లేకపోవటం, నలుగురిలో అవమానాలు పడటము, ఇబ్బందులు కలిగి ఆ సంఘటన వలన మనశ్శాంతి లేక పదే పదే మనోవేదనతో బాధపడుతున్న సంఘటనల నుంచి కూడా కొంతమేర మీకు బయటపడి కాస్త మనశ్శాంతిగా తిరిగి ఒకరినొకరు తెలుసుకొని కలిసి బ్రతికేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలం ముందు కొంత మీ బంధువుల నుంచి కానీ, మనకి ఎటువంటి పరిచయం లేని వ్యక్తుల యొక్క సహకారాల వలన కానీ తప్పకుండా మీకు కోర్టు సమస్యలు ఉన్నా, అత్తామామల వలన విడిపోయేటటువంటి ప్రమాదం ఉన్నా, ఏదన్నా స్టేషన్లో పెద్ద మనుషుల మధ్య తిరుగుతున్నా వాటిని మీరు వీలైనంత వరకు సామరస్యంగా ఆ సమస్యని అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేసుకోవాలి. అలాగే ఇంట్లో ఉన్నటువంటి భార్యాభర్తల మధ్య కూడా సమస్యలు సృష్టించుకోకుండా వీలైనంత వరకు నిదానం పాటించడం ఈ సమయకాలంలో మీరు చేయవలసిన ముఖ్యమైనటువంటి పని. మరికొంతమంది ప్రేమలు అనేవి అన్ఎక్స్పెక్టెడ్గా ఏర్పడినవి, అంటే స్నేహితులు స్నేహితుల్లోనే ఉంటూ తిరుగుతూ స్నేహం కాస్త ప్రేమగా మారటము, ఏదన్నా ఉద్యోగం దగ్గర కొద్ది రోజుల పరిచయాలు కాస్త ప్రేమగా మారటము, మరి కొందరికి బతుకు తెరువు కోసం విదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని స్నేహాలు ప్రేమగా మారి ఏదైతే ఈ ప్రేమ వ్యవహారాల్లో ఈ సాఫ్ట్వేర్ రంగాల్లో కానీ ప్రైవేట్ రంగాల్లో కానీ అక్కడ బతుకు తెరువు కోసం చేసుకునే వాళ్ళు కూడా కొంత ప్రేమాభిమానంగా ఏర్పడటము, ఈ తరహా సంబంధించినటువంటి కొద్ది పరిచయాలు ప్రేమగా మారిన తర్వాత వారి మధ్య కొంత కలిసి తిరిగి స్నేహాలు, ప్రేమలు, అభిమానాలు అన్నీ గడిచినాక ఇరువురు మధ్య ఎదుటివారు ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదనో, మా ప్రేమ వీలు పడదనో, నాకు వేరే సంబంధాలు పెళ్ళిళ్ళు చూస్తున్నారనో, ఇట్లా ఫోన్లు మాట్లాడకపోవటం, ఫోన్లు స్విచ్ ఆఫ్ వేయటము, బ్లాక్ లిస్ట్లో పెట్టేయటము, సరిగ్గా రెస్పాన్స్ లేకపోవటము, వారి వలన ఇష్టపడిన వారు మానసికంగా వేదన పడుతూ బాధపడుతూ ఏ విధంగా ఆ సమస్య నుంచి బయటపడాలో తెలియక ఆవేదన పడుతున్నటువంటి ప్రయత్నాలు, ఈ తరహా సంబంధించిన విషయాలకు కూడా ఈ సమయకాలంలో ఇంకాస్త ఎక్కువగా వేదన బాధ కలిగించే సంఘటనలు జరుగుతాయి. ఏదైతే ఈ మాసంలో రెండు అమావాస్యలు ఉంటాయో దీని వలన ప్రేమికుల మధ్య పరస్పరమైనటువంటి ఆందోళనలు, సమస్యలు, చాలా చికాకుతో కూడినటువంటి జీవితము, దీనివల్ల చదువు మీద, ఉద్యోగం మీద, బతుకు తెరువు మీద సరిగ్గా ఇంట్రెస్ట్ లేకపోవటము, మానసికమైన ఆందోళన కలగటము, ఇవన్నీ కూడా చాలా భయంకరంగా ఏర్పడే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ప్రతి విషయంలోనూ అప్రమత్తంగా ఉంటూ ఏ సమస్య ఎందుకు జరుగుతుందో తెలుసుకొని వాటి నుంచి ఎలా బయటపడాలనేది కూడా ఆలోచన చేసుకొని ముందుకు నడుచుకోగలిగిన ప్రయత్నం చేసుకోవటం చాలా ప్రథమం. అలాగే సహజంగా ప్రేమలో సమస్యలు అసలు ముఖ్యంగా ఈ మాసకాలంలో ఎందుకు వస్తాయి, ఏ విధమైనటువంటి సమస్యలు మీకు తలెత్తచ్చు అనే దాని గురించి పరిశీలన చేసినట్టయితే గ్రహస్థితి ప్రభావాలు, దేవుడు పెడుతున్న కష్టాలు, మీ కాలం, సమయము, జాతక లోపాలు, నక్షత్ర రాసుల ప్రభావాల వల్ల జరిగే సమస్యలు కొన్ని అయితే, అంటే ఒక ఇరవై పర్సెంట్ అయితే, కేవలము కొంతమంది నరులు కావాలని చేసేవి, మిమ్మల్ని విడతీయడానికి చేసే కొంతమంది వ్యక్తులు చేసే ప్రభావము, మరికొందరు మాట్లాడే విధానము, ఆలోచించే విధానము సరిగా లేకపోవడం వల్ల వచ్చే సమస్యలు, మరికొన్ని ఒక్కొక్కరు కావాలని చెడు ప్రయోగాలు, దుష్ట ప్రభావాలు, తాంత్రిక పూజలు, మరుగుమందు, వశీకరణాలు ఇలాంటివి చేసినప్పుడు ప్రశాంతంగా బతుకుతున్న వారు వ్యతిరేకతల చేతిలోకి వెళ్ళిపోవటము, మనకు అనుకూలంగా ఉండవలసిన వారు ఏరే వాళ్ళ చేతిలోకి అనుకూలంగా మారటము, ఎప్పటికప్పుడు సమస్యలు పెరిగి పెద్దగా అయితే కుటుంబీకులని కుటుంబాలని పట్టించుకోకుండా కలిసిమెలిసి బ్రతకాల్సిన వారు కూడా విడిపోయేటటువంటి పరిస్థితులకు రావటము కూడా ఈ తరహా ప్రయోగ ప్రభావాలు జరిగినప్పుడు కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ తరహా సంబంధించి ఏదన్నా సమస్యలు తలెత్తి ఆ సమస్యల నుంచి ఏ విధంగా బయటపడాలో మీకు తెలియక దానికి తగు సలహాలు సూచనలు మీరు తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్న నెంబర్లను సంప్రదించగలిగితే నూటికి నూరు శాతం మీ సమస్యని కొద్ది రోజుల్లో పరిష్కరించడమే కాకుండా ఈ సమస్య నుంచి పూర్తిగా మీకు బయటపడేటటువంటి దారి కూడా అతి కొద్ది రోజుల్లోనే శాశ్వత పరిష్కారం చేయడం కూడా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్ లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకు లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్ కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకి పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.